మనం నిత్యం వాడే కూరగాయల్లో టమాటాలు కూడా ఒకటి. టమాటాని కేవలం వంటల్లో మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని పెంచుకోవటానికి, అందాన్ని పెంచుకోవటానికి కూడా ఉపయోగించుకోవచ్చు. టమాటాలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. నిత్యం టమాటా జ్యూస్ని తాగితే ఎంతో ఆరోగ్యప్రదం అంటున్నారు నిపుణులు. ఈ ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. టమాటా జ్యూస్లో లైకోపీన్, బీటా కెరోటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి తీసుకోవటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దీనివల్ల ముఖ్యంగా సీజనల్ వ్యాధులకు దూరంగా ఉండొచ్చు. క్రమం తప్పకుండా టమాటా జ్యూస్ తాగటం వల్ల గుండె ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. గుండె జబ్బులు రావడానికి చెడు కొలెస్ట్రాల్, హైపర్ టెన్షన్ ముఖ్య కారణాలు. వీటిని తగ్గించడంలో టమాటా జ్యూస్ సహాయపడుతుంది. టమాటా జ్యూస్ తరచుగా తాగటం వల్ల రొమ్ము, ఊపిరితిత్తులు, కడుపు క్యాన్సర్ రాకుండా చేస్తుంది. అంతేకాకుండా క్యాన్సర్ కణాలు అభివృద్ధి కాకుండా హెల్ప్ చేస్తుంది. టమాటా జ్యూస్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి మెండుగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడి వృద్ధాప్య సంకేతాల్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా చర్మాన్ని మెరిపించడంలో కూడా సహాయపడుతుంది.